West Telangana section of SDA ఆధ్వర్యంలో సంగారెడ్డిలో పాస్టర్స్ కాన్ఫరెన్స్ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే తూర్పు జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా నియోజకవర్గంలోని 70 మంది పాస్టర్స్ పాల్గొన్నారు. జగ్గారెడ్డి గారు వారి కుటుంబం బాగుండాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించిన పాస్టర్స్.
ఇంకా జరగని వాటిని తెలియజేయుచున్నాను.
జరగని వాటిని తెలియజేయుచున్నాను.
దానియేలు గ్రంథం 46వ అధ్యాయము అండి 9, 10 వచనాలు.
ఈ యొక్క సమయమందు మన యొక్క పెద్దలు, నాయకులు, శాసనసభ్యులు, ప్రజల మనిషి, ప్రజల ఎడల ఎంతో మరి ప్రజల్ని ప్రేమించి వారికి సహాయములు చేయుటలో మరి పేరుగాంచినటువంటి వారు పెద్దలు మనతో ఉండటం చాలా సంతోషము. పెద్దలైనటువంటి సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పెద్దలైనటువంటి జగ్గారెడ్డి గారు మన మధ్యన ఉండటం చాలా సంతోషము. వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించున్నాం.
ఆత్మనాథుడా ఎండని నదిలాగా రమ్ము బోధకా, ఎండని నదిలా రమ్ము బోధకుడా, బోధకుడా రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా, ఎండని జీవా నదిలాగా, జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా, ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధకా, లోతు సరికాదయ్యా, పాదాల లోతు సరికాదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా, మోకాళ్ళ లోతు సరికాదయ్యా, నీటల మునిగి తేలాలయ్యా, నీటల మునిగి తేలాలయ్యా, తేలి ఆడాలయ్యా, తేలి తేలి ఆడాలయ్యా, రండయ్యా బోధకుడా, రండయ్యా బోధకుడా, ఎండని జీవా నదిలాగా, ఎండని జీవా నదిలాగా.
జీవజలమా ఆత్మనాథుడా, ఎండని నదిలాగా రమ్ము బోధక, ఎండని నదిలాగా రమ్ము బోధక.
ఆశీర్వాదాలకు కారణభూతుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు స్తుతులు స్తోత్రాలు. మేము ఒట్టి అజ్ఞానులము, పాపులము, మట్టితో చేయబడినటువంటి వారము, తిరిగి మన్నైపోయేటువంటి వారం ప్రభువా. మా జీవితంలో మాకేదైనా కలిగినదంటే అది మీ వల్ల మాకు అనుగ్రహించబడిందే నాయన. ఈ యొక్క ఆయుష మీరు ఇచ్చినటువంటి బహుమానం, ఈ యొక్క ఆరోగ్యము మీరు ఇచ్చినటువంటి బహుమానం. దేవా, మీ చిత్తమైతే ఈ యొక్క దినమందు మా మధ్యకి మా నాయకులు, మీ ప్రియ బిడ్డలు జగ్గారెడ్డి గారిని తండ్రి మా మధ్యకి నడిపించినందులకై నీ పాదములకు వందనాలు. వారిని మీరు ఈ యొక్క సంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో అనేకమైనటువంటి బిడ్డలకి పరిచర్య చేయటానికి మీరు ఎంపిక చేసుకుని ఉన్నారు. ఈ యొక్క గలిబిలితో, పాపముతోటి, అన్యాయాలతో నిండినటువంటి ఈ దినాల్లోనే నీ దాసుడు ప్రభువా అనేకమైన బిడ్డలకి వారి ద్వారా మీరు న్యాయం చేస్తారని, న్యాయము నీ దాసుడు చేయగలడని మీరు తలంచి వారిని ఎంపిక చేసుకుని ఉన్నారు. మీ చిత్తమైతే ప్రభువా ఈ దినమందు నీ దయగలిగిన హస్తాన్ని వారిపైన చాచండి, నీ దయగలిగిన చూపుని వారిపైన ఉంచండి. దేవా, వారు అడుగుపెట్టు ప్రతి స్థలాన్ని మీరు దీవించండి. వారు మాట్లాడే ప్రతి వ్యక్తితో మీరు మాట్లాడండి. వారికి ఉన్నటువంటి మంచి ఉద్దేశాలు వారి యొక్క అధికారులు తెలుసుకొని వారితో సహకరించి తండ్రి వారికి ఉన్నటువంటి మంచి కార్యాలని ముందుకు తీసుకెళ్ళటానికి వారు సహకరించలాగిన నీ కృప దయచేయండి. మీ చిత్తమైతే తండ్రి నీ దాసులు గారికి మంచి ఆరోగ్యము దయచేయండి ఆయన, ఆయుష్ను అనుగ్రహించండి తండ్రి. వారి కుటుంబస్తులందరినీ కూడా పేరు పేరు తప్పున దీవించి ఆశీర్వదించండి. వారికి నీ సన్నిధి నిత్యము తోడుగా ఉంచండి. ఏ కీడు అపాయము రాకుండా కాపాడిన ప్రభువా, దుష్ట శక్తులను వారి దగ్గర నుంచి దూరపరచండి. మరి ముఖ్యంగా తండ్రి ఈ యొక్క ఎండాకాలంలో మరి ముఖ్యంగా ప్రభువా భయంకరమైనటువంటి ఎండల్లో వారు బయటికి వెళ్ళినప్పుడు ఎటువంటి ఎండ దెబ్బ అయినా, పగలు ఎండ దెబ్బ అయినా వారికి తగలకుండా మీరు మేఘ స్తంభముగా వారి పైన ఉండి వారికి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించి వారి సేవలు వాడుకొనమని అడుగుతున్నాం. మరొకసారి వారితో కలిసి పనిచేస్తున్నటువంటి వారి బృందాన్ని మేము మానవులు నాయన బలహీనము. ఒకవేళ మా ద్వారా ఏదన్నా తండ్రి ప్రజలకే కానీ నీకే కానీ ఏదైనా అపకీర్తి తెచ్చే రీతిగా మేము ఉన్నట్లయితే, మానవులు నాయన బలహీనము. ఒకవేళ మా ద్వారా ఏదన్నా తండ్రి ప్రజలకే కానీ నీకే కానీ ఏదైనా అపకీర్తి తెచ్చే రీతిగా మేము ఉన్నట్లయితే ప్రభువా, అటువంటి పనుల నుంచి మమ్మల్ని దూరపరచమని కూడా అడుగుతున్నాను. మరొకసారి తండ్రి నీ దాసులు పై నీ యొక్క హస్తాన్ని చాచి వారిని నిండుగా దీవించి వారికి ప్రతి అక్రత తీర్చి వారికి ప్రభువా చేపట్టిన ప్రతి కార్యంలో వారికి జయాన్ని అనుగ్రహించి రానైనటువంటి ఎలక్షన్లో కూడా వారికి గొప్ప జయాన్ని దయచేయమని, వారి యొక్క అభివృద్ధి కార్యాలన్నింటిలో ప్రభువా మీరుండి నడిపించమని, వారికి మంచి ప్రభువా ఘనత మహిమ తీసుకొచ్చి భవిష్యత్తులో తండ్రి ఉన్నతమైనటువంటి శిఖరాలకి వారిని ఎదిగింప చేయమని, మీకు మహిమ తెచ్చుకొనమని, మేము అడిగిన దాంట్లో ఏమైనా దోషం ఉన్నట్లయితే దయతో క్షమించమని మరొకసారి నీ కుమారుణ్ణి ప్రభువా జగ్గారెడ్డి గారిని నీ యొక్క చేతులకు అప్పగించుకొనొచ్చు. వారి కుటుంబస్తుల్ని, వారి సేవని, వారితో పనిచేసే వారిని మెండుగా దీవించమని ప్రభు పేట ప్రార్థించుకుంటున్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మరి విశేషముగా ఇదిగో ప్రభా, మరి మా నాయకులు ప్రజా సేవకులైనటువంటి జగ్గారెడ్డి గారికి నా ప్రభా మరి మీ సహాయం కొరకు, మీ దీవెన కొరకు, మీ నడిపింపు కొరకు ఎదురు చూస్తూ ఉండగా మీ పరిశుద్ధాత్మ ఎల్లప్పుడూ తోడుగా ఉండి అన్ని విషయాల్లో ముందుండి సహాయం చేసి విజయాన్ని సమకూర్చునుగాక.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.